Hi viewers, Google Maps kills. Google Maps చంపేసేది ఏంటి? అలాగే ఉంది ఇప్పుడు. మీకు బాగా గుర్తుంటే లాస్ట్ ఇయర్న మనమే వీడియో ఇచ్చాం. గూగుల్ మ్యాప్స్ని ఫాలో అయ్యాడు, ఏకంగా వెళ్ళి నదిలో పడ్డారు. ఇద్దరు వైద్య విద్యార్థులు చనిపోయారు. అండ్ ఆ తర్వాత గూగుల్ మ్యాప్స్ ఫాలో అయిపోయి మన తెలంగాణలో సమ్ ఎక్కడో చెరువులోనూ దేనిలోనో పడ్డారు. ఇంకో చోట వచ్చేసి హార్బర్లో ఏకంగా, సో వేరే దేశంలో ఇది ఏకం సముద్రంలో పడ్డారు. ఇదిగో ఇప్పుడు హైదరాబాద్కు చెందినటువంటి ఐదుగురు, ఒక మహిళ, నలుగురు టూరిస్ట్ లాగా అనుకోండి, ఓకేనా, నలుగురు మా అబ్బాయిలు అన్నట్టు లేదా మగవాళ్ళు అన్నట్టు, మొత్తం ఐదుగురు హైదరాబాద్ నుంచి ఊటీ వెళ్ళారు. అక్కడి నుంచి మన్నార్కి వచ్చారు. మన్నార్ నుంచి ఆలప్పుజ వెళ్ళారు. వస్తున్నారు. కేరళ వర్షాలు పడుతున్నాయి. సో దక్షిణ కేరళ ఏరియా వర్షాలు, రోడ్డు మీద వచ్చేసి నీళ్లు బారుతూ ఉన్నాయి. కారు స్లోగా వెళ్తున్నారు, గూగుల్ మ్యాప్స్ ఫాలో అవుతూ ఉన్నారు. కారు స్లోగా వెళ్తున్నారు, గూగుల్ మ్యాప్స్ ఫాలో అవుతున్నారు. కింద నీళ్ళలోనే వాళ్ళకి అర్థమవుతుంది. అలా నీళ్ళలో వస్తూనే ఉన్నారు. ఇలా వస్తున్న మూమెంట్లో కారు బాగా కిందకి వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది, అంటే మునిగిపోతున్న ఫీలింగ్ వస్తుంది. ఇదేంటి, నీటి ప్రవాహం అనేది ఎక్కువైందా, అంతేం అనిపించలేదే, వర్షం కూడా అంత హెవీగా ఏం లేదే అని ఇంకొంచెం ముందుకు వచ్చాడు. ఇంకేముంది, వెనక టైర్లు కూడా మునిగిపోయింది. ఇమీడియట్గా గమనించే చుట్టుపక్కల వాళ్ళు, ఇదంతా కూడా ఎక్కడ కలపుత్తన్ కలపు కలపు పేరు కలపుంతర అటువంటిది, కేరళ కదా, సో నోరు తిరగటం. ఆ ఏరియాకి రాగానే ఇది ఏమైంది, పక్కన ఉన్న ఏకం కాలువలోకి వెళ్ళిపోయింది. గూగుల్ మ్యాప్స్ ఫాలో అయ్యి రోడ్డు మీద వస్తున్నారు, అది కాస్త కాలువలో చూపెట్టేసింది. వీళ్ళేమో నీళ్లు కదా అన్నట్టుగా రోడ్డు మీద నీళ్లు పారుతున్నాయి, వర్షాలు పడి నీళ్ళలోనే వెళ్తున్నానంటే వెళ్ళున్నారు. కానీ వాళ్ళు నీళ్ళలోకి వెళ్ళి కాలువలోకి వెళ్ళిపోయారు ఏకంగా. ఈ కలపుంతర ఏరియాలో అది గమనించిన స్థానికులు ఇమీడియట్గా ర్యాపిడ్ ఫోర్సులకు చెప్పేసి ఇంకా రిమైనింగ్ అక్కడ ఉన్న వాళ్ళు తాళ్ళు సహాయంతో ముందు వీళ్ళని కాపాడేశారు. ఆ కారుని మేబీ బయటికి బయటికి తీసి ఉండొచ్చు. అంటే నేనేం చెప్తున్నా మీకు అర్థమవుతుందా? దయచేసి బ్లైండ్గా గూగుల్ మ్యాప్స్ ఫాలో అవ్వకండి. It's my sincere request. నేను గతంలో కూడా చెప్పున్నా, exam centre Google Maps follow అయ్యి మిస్ అయిన వాళ్ళు ఎంతమందో చూడండి. నేనే నేను బెస్ట్ బెస్ట్ ఎగ్జాంపుల్. హైదరాబాద్లో గ్రూప్ వన్ ఎగ్జామ్ రాయాల్సి వచ్చిన సందర్భంలో నేనేమో గూగుల్ మ్యాప్స్ ఫాలో అవుతూ వెళ్ళా. నన్ను ఎక్కడికి పట్టుకెళ్ళింది ఇది? ఈ దిల్సుఖ్ నగర్ ఏరియాకి అవతల ఇంకో ఏరియా ఏదో ఉందండి, మలక్పేటకి సంబంధించిన ఏదో ఒక ఏరియా, అటు పట్టుకెళ్ళింది నన్ను. తీరా అది చూస్తే ఎక్కడుంది? దిల్సుఖ్ నగర్కి నీరు పోయి ఉంది. ఓరి దేవుడు, అప్పటికప్పుడు ఆటో మాట్లాడుకొని బతిలాడుకొని వెళ్ళాల్సి వచ్చింది. అదృష్టం కొద్దీ ఎగ్జామ్ సెంటర్కి ఒక ఐదు నిమిషాలు ముందు వెళ్ళా. మామూలుగా అయితే ఎగ్జామ్ సెంటర్కి నేను ఎప్పుడు అరగంట ముందు వెళ్తా. ఆ రోజు ఎక్కడ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు వెళ్ళా. బట్ అది రాంగ్ సెంటర్, చుక్కలు కనపడ్డాయి నాకు అంతే. ఆగ మేకల మీద మళ్ళీ ఆటో మాట్లాడుకుని వెళ్ళాల్సి వచ్చింది. సో దయచేసి బ్లైండ్గా గూగుల్ మ్యాప్స్ ఫాలో అవ్వకండి, చుట్టుపక్కల హెల్ప్ తీసుకుని అలా వేలే వెళ్ళండి. అండ్ రాత్రుళ్ళు వర్షాలు పడుతున్నాయి, వరదలు ఉన్నాయి రెండు మూమెంట్లో ప్రశాంతంగా ఆగండి, ఓ పక్కన జర్నీ చేయకండి. లక్కీలో వాళ్ళు బతికారు, కారు మొత్తం అయితే డ్యామేజ్ అయినట్టుగానే ఉంది.